Welcome to my YouTube channel Ramesh online. A P ఉద్యోగులు మరియు పెన్షనర్ల పెండింగ్ బిల్లులు చెల్లింపులపై సూపర్ గుడ్ న్యూస్. ఈ మార్చి నెలాఖరికి పెన్షనర్ బకాయిల చెల్లింపు, ఆ వివరాలు ఏంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇక విషయానికి వచ్చినట్లయితే, ఈ నెలాఖరికి ఉద్యోగుల బకాయిల చెల్లింపు, ఐదేళ్ల నుంచి పేరుకోపోయిన ఉద్యోగుల బకాయిలను చెల్లించేందుకు కూటమి ప్రభుత్వం ప్రయత్నిస్తోంది. జగన్ దిగిపోయే నాటికి ఉద్యోగుల బకాయిలు ఇరవై ఐదు వేల కోట్ల రూపాయల వరకు ఉన్నాయని ప్రభుత్వం అధికారికంగా ప్రకటించింది. సంక్రాంతి సమయంలో ఉద్యోగుల బకాయిలను కొంతమేరకు చెల్లించింది. ఈ నెలాఖరు నాటికి జీపీఎఫ్, రిటైర్మెంట్ ప్రయోజనాల రూపంలో మరో నాలుగు వేల కోట్ల నుంచి ఐదు వేల కోట్ల రూపాయల వరకు చెల్లించాలని ప్రభుత్వం భావిస్తోంది. కాగా ఈ మార్చి నెలాఖరుకి కేంద్రం నుంచి నిధులు వచ్చే అవకాశం ఉందని, వాటిని ఉద్యోగుల బకాయిల చెల్లింపునకు ఉపయోగించనున్నట్లు ఆర్థిక శాఖ అధికారులైతే తెలియజేశారు. ఏది ఏమైనా ఇది ఉద్యోగ పెన్షన్లకు ఈ బకాయిల చెల్లింపు అనేది సూపర్ గుడ్ న్యూస్గా చెప్పుకోవచ్చు. Okay friends, thank you thank you for watching.